సంవత్సరం అయితుందినా, ఏం డెవలప్‌మెంటే లేదునా, ఏమో ఏం కథో, ఎంతమంది బ్రతిమాలుకున్నా, ఏమి చేసుకున్నా, ఎవరు మనల్ని అర్థం చేసుకోలేదునా. ఇంక అందుకని ఇప్పుడు మనం ఇంక మామూలుగా చెప్తే అర్థం కాదునా.
పద్ధతి మారుద్దామా?
మార్చాల్సిందే, దౌర్జన్యమే.
దౌర్జన్యం.
దౌర్జన్యం చేయని బతకలేము ఇంకా.
అయ్యే కథ కాదు ఇంకా.
ఇంక ఏం చేసేయట్లేదు. కాదా? ఆడు ఒక ముసలాయప్ప వస్తా అన్నాడు. రా, రా, రా.
ఏమి, ఏమి?
బండి ఆపు.
ఏమి, ఏం?
ఏ, పక్కకు రా, పక్కకు రా.
ఏం, ఏం, ఏమి?
దా.
ఏం, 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 ఏం?
గానకు.
ఏం పా?
బండి ఆపు.
ఏమప్పా? ఏం, ఏం, ఏం?
ఆఖరికి బండి ఆపమంటే ఏం?
ఏమప్పా, ఏమప్పా?
బండి ఆపు. బండి ఆపు ఫస్ట్.
ఏం, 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 ఏమి?
స్టాండ్ అయ్యి ఇంజిన్ ఆఫ్ చేయి.
ఏమప్పా, ఏమప్పా?
స్టాండ్ అయ్యి.
ఏం, ఏమప్పా?
స్టాండ్ అయ్యి ఫస్ట్.
ఏంది మళ్ళా ఏంది అంట? ఉండు, అంత బండి ఆపు.
తలకాయ పగలగొడతా.
ఏం, ఏం?
ఏయ్.
దిగు ఫస్ట్, పా.
ఏం చెప్పప్పా, ఏమప్పా, ఏమి, ఏమి? చెప్పు.
ఏం మర్యాదగా చెప్పు.
ఏమప్పా, ఏం?
రా.
ఉండు, ఏం, ఏం?
రా, ఇక్కడ రా ఫస్ట్, దిగు.
ఆ?
నీకు మర్యాదగా చెప్తే అర్థం కాదా మీకే?
అయ్యో.
ఇక్కడ తేనా?
ఏమప్పా?
ఉండు, ఉండు తమ్ముడు.
ఏం చెప్పప్పా?
రా, ఏం,
ఏం చెప్పప్పా? ఏం చెప్పప్పా? ఏమప్పా?
మనుషులకి మర్యాదగా చెప్తే ఏం అర్థం కాదా? నువ్వు ఏం ఫస్ట్ తలకాయ మీద ఉంటాయి.
ఏం, ఏం చెప్పను,
చేస్తాను.
పోనీ, ఫస్ట్ పోనీ.
ఫోన్.
పోనీ.
పోనీ.
ఏ పాత ఫోన్ అన్నా ఇది?
యాడ?
పాతదన్నా ఫోన్.
నువ్వు ఫోనే ఫస్ట్.
ఏ, పాత, పాత.
తీసుకో తమ్ముడు.
ఇది ఏం, మీకేం కావాలి చెప్పండి. మీకు ఏం, ఏం, ఏం కావాలి చెప్పండి.
ఫోనే రా, సరే.
ఏం కావాలా?
చేస్తాను, చచ్చిపోతావు.
ఏం కావాలి చెప్పండి.
చచ్చిపోతావు.
కాదా? మీకే డబ్బులు కదా?
ఏది?
డబ్బులు కావాలి కదా? ఇక 5000 డబ్బులు ఉన్నాయి, తీసుకోండి.
ఎట్లా కనిపిస్తాం మీకంటే?
మరి ఇంకేం
నీకంటే మేము ఎట్లా కనిపిస్తాం? డబ్బు తీసుకున్నా.
కాదు, ఏం కావాలి?
ముష్టి డబ్బు ఏమైనా కావాలి?
ఫోన్, ఫోన్ పాతది, ఇది పాత ఫోన్. దీన్ని అమ్మితే ఆడ 500 కూడా రావు.
ఏది?
ఆ, నేను డబ్బులు 5000 ఇస్తాను కదా.
డబ్బు ఏమైనా కావాలి? ముష్టి డబ్బు, డబ్బు గురించి మాట్లాడినావు అనుకో, పగల కొడతాం.
లేదు, ఫోన్ లేదు,
ఫోనే. ఫోన్ చెప్తా. ఏయ్, తలకాయ పగల కొడతా. కాదు, లాక్ ఓపెన్ చేయి.
ఏమి?
నువ్వు లాక్ ఓపెన్ చేయి కదా.
ఉండు, ఉండు.
ఆ, చేసినాను.
లాక్ ఓపెన్.
చేసినాను లేపా, చేసినాను.
చేసినావా? లాక్ ఓపెన్ చేసినావా?
చేసినాను.
ఇంటర్నెట్ ఆన్
దాంట్లో ఏం ఫోన్ పే లేదు. ఏదో ఒక రూపాయి కూడా లేదు ఫోన్
నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి.
నెట్ నెట్ ఆన్ చేయి.
నెట్ ఆన్ చేయి.
ఎలా? నెట్?
చెయ్యి, నెట్ ఆన్ చేయి. ఉండు, ఉండు తమ్ముడు, ఉండు, నేను చెప్తా. ఉండు తమ్ముడు, నేను చెప్తా.
ఏ కాదు.
నెట్ ఆన్ చేయి నువ్వు.
ఏం తప్ప, ఏ, ఎంత దౌర్జన్యం చేస్తారా?
నెట్ నెట్ ఆన్ చేయి.
ముసలోళ్ళు చూసుకో మీరు.
చెయ్యి, నెట్ ఆన్ చేయి.
ఏమప్పా? ఆ, చేసినానప్పా.
ఏది యూట్యూబ్ ఆన్ చేయి, యూట్యూబ్.
యూట్యూబ్.
ఏముంది యూట్యూబ్?
ఆ.
ఆ, యూట్యూబ్ ఉందా?
ఆ.
బాలు.
తమ్ముడా, స్పెల్లింగ్ కరెక్ట్ చెప్పు.
అదే, అదే, BA Balu comedy wonders. Subscribe చేసుకోవాలా? ఆ, చేసిన, సబ్స్క్రైబ్ చేసినలే.
ఆ.
కాదా?
ఆ.
మాది యూట్యూబ్ ఛానల్ ఉంది.
ఆ.
సబ్స్క్రైబ్ చేసిన.
చేసినాము.
నువ్వు ప్రాణంతో బతకాలనుకుంటే వారం లోపల 50 మంది సబ్స్క్రైబ్ చేపియాల.
ఆ. ఆ.
చేపిస్తే ఈ రూట్ అని ప్రాణంతో తిరుగుతావు.
తిరుగుతావు.
లేదనుకో,
వేసేదే ఇంకా.
పారేస్తా.
ఈ రోడ్లో తిరగలేవు 50 మంది వారానికి.
50 మంది వారానికి సబ్స్క్రైబ్ చేపియాల.
కాదప్పా, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయించేదానికే కదా ఇంత రామాయణము, ఇంత ఇదిగా. నన్ను ఏదో కొడతారేమో, నాకు భయం అయ్యి, నాకు బీపీ షుగర్ ఉంది, బీపీ రైజ్ అవుతున్నది మీరు చేసే బెదిరింపులకి.
కాదు పెద్ద కాదు.
అయ్యో రామా. యూట్యూబ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
అవును.
అంతే కదా.
మర్యాదగా కాదు, మర్యాద అందరిని అడుగుతాను, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి అంటే ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయరు.
ఏం లేదప్పా, నేను
అందుకని ఇద్దా ఇంకా దౌర్జన్యంగా అందరికి, దౌర్జన్యంగా అందరు మేమే మొబైల్ పీక్కొని సబ్స్క్రైబ్ చేస్తాను మేమే అనమాట.
అవును అవును, లేదు చేపిస్తానప్పా.
నువ్వు 50 మందిని చెప్పి వారం టైం, వారం లోపల నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
అయ్యో, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేపించేది కదా.
మళ్ళీ ఈ రూట్ లో ముసలోడనే ముసలోడనే చూడ, ముసలోడని చూడు, మోకాళ్ళని
చేపిస్తానప్పా. ఏ చేపిస్తాను చేపిస్తాను
వేసేదే వేసేదే.
పగలగొడతాం చెప్తాండ.
చేపిస్తానప్పా చేపిస్తానప్పా.
పో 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 దా.
సరే సరే సరే.
ఈ రూట్ లో తిరగలేవు తమ్ముడు.
ఏ చేపిస్తానప్పా.
ఇక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది
50 మంది
చేపిస్తాను.
అదంతా మర్చిపో.
50.
పో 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 పో.
చేపిస్తాను చేపిస్తాను, మర్చిపోతాను లేపా.
కాదునా కాదునా, ఈ వారంలో 50 మంది సబ్స్క్రైబర్లు పెరుగుతారు.
పోయిస్తానప్పా.
ఎటు తిరిగినా దౌర్జన్యంగానే చేపియాలి. ఇంకా వాడు ఒక వస్తున్నాడు. కట్టి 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 కట్ట కట్టి ఆడబెట్టు.
రమ్మన రమ్మను,
కట్టి చూస్తే మళ్ళీ భయపడతారు. ఆడబెట్టు, దాచిపెట్టు, కట్టి దాచిపెట్టు.
దాచిపెడతాను.
ఆపు ఆపు, బండి ఆపు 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 ఆపు. కట్టి తీసుకో, మర్యాద చెప్తే వినర్లే. కట్టి తీసుకో. ఏ దిగు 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 ఫస్ట్.
పెట్టు పెట్టు, బండి పెట్టు.
బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయి, బండి.
ఆఫ్ చేయి ఫస్ట్.
ఏం దౌర్జన్యం? ఏమే ఏం చేస్తాను ఎవరు?
ఏమే ఎవరా
ఏమి దౌర్జన్యం మీద నిలబెట్టి
ఏయ్ ఏయ్, పోనీ.
ముందు చెయ్యరాదా?
ఏయ్
ఏమే ముందు ఫోనే ఫోన్ ఫస్ట్.
ఏమి
పోనీ.
తెల్దా? ఏమే
ఏమి ఇంత దౌర్జన్యం? ఎవరు మీరు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు?
ఏయ్, ఏం చేస్తా?
ఎవరా ఎవరా
ఏయ్, ఎవరు
నేను ఎవరో తెలుసా?
ఎవరైతే ఏం నువ్వే పెద్ద పోటగానే
ఎవరైతే
ఇప్పటికి 10 మందిని పైకి పంపించిన.
అయిపోయింది. కట్టి పడే, కట్టి పడేనా యార్
ఎవరు అనుకుంటారే? పెద్ద ఫ్యాక్షనిస్ట్ నేను.
ఫ్యాక్షనిస్టా? ఏమీ లేదునా, కట్టి పట్టి కట్టి పడే. నువ్వు కట్టి తీసుకోవద్దంటే ఎందుకు తీసుకుంటావు?
లేదు లేదు లేదు
ఏం దౌర్జన్యం
అన్న ఫ్యాక్షనిస్ట్
తమ్ముడు, లేదు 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 తమ్ముడు, లేదు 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 లేదు
చేస్తారా నా మీద?
కాదునా, 10 మందిని పైకి పంపించినారన్నా.
తమ్ముడు.
Balu comedy wonders మన కామెడీ ఛానల్ నా. ఏం సబ్స్క్రైబ్ చేసుకోమని ఎంత రిక్వెస్ట్ చేసుకున్నా ఎవరు చేసుకోలేదు.
ఓ పట్టించుకోవట్లే.
అందుకనే దౌర్జన్యంగా మేము కట్టి తీసుకొని వారం నుంచి.
ఏదో
ఇప్పటికి 56 ఛానల్స్ అన్ని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
మీరా మాది చేసుకోన్నా?
మాది
అన్ని చెత్తవే, ఒక్కటిగా అన్ని పలిగిమాలు తీసుకుంటున్నారంత మీరు. ఒక్కటిగా సరైన మెసేజే లేదు. అన్ని చెత్తవి పలిగిమాలు తీస్తున్నారు అన్ని.
మా ఛానల్ అట్లా కదా, మా
ఒకటన్నా సరైనది ఉండాలి కదా.
లేదు లేదన్నా, కామెడీ కామెడీ.
ఛానల్ కామెడీ ఛానల్. అసలు వీడియోలు చూసి షుగర్లు బీపీలు అన్ని తగ్గిపోతున్నాయి మా కామెడీ వీడియోలు చూసిన తర్వాత.
అవునా?
మేము బాగా ఉపయోగపడేవి తీస్తున్నాం, డాక్టర్లే చూస్తున్నారు మావి.
డాక్టర్లు అయితే అడుగుతున్నారు.
మీది చెప్పండి అది నంబరు.
బాలు యూట్యూబ్ ఆన్ చేయండి, యూట్యూబ్ ఆన్ చేయండి.
యూట్యూబ్
Balu comedy
Balu అంటే BALU
అన్న
Comedy
Balu.
అన్న factionist అన్ని తెలుసు అన్నకి.
Balu comedy TV.
చేసుకోనా నువ్వు 10 మందికి చెప్పినట్ల.
నేను 10 మంది కాకపోతే 50 మందికి పెడతా, కానీ కామెడీగా బాగా నవ్వేటి ఉండాల. వేరేటివి కానీ చెత్తవి కానీ వచ్చినాయంటే మీరిద్దరు 10 మంది చెత్తకు పైకి పంపిస్తా.
అది నా కథ.
అవునా? లేదు, లేదు, లేనా?
లేనా?
నవ్వేది అట్లా ఉండాలి, రోగాలు దూరం కాల, మనుషులు నగాల.
అదేనా.
ఇంతకుముందు పది మాలు అన్ని పెట్టుకొని అన్ని చెత్త చెదారం లేనిపోని సమస్యలు అంతా పడుతున్నారు.
లేదు, లేదు, మంచివి చేస్తున్నాం లేనా?
ఆ?
రానా, టైం అవుతుంది నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నా.
పోయిరా,
పాపం కాదు, బిజీ మన అన్నయ్య, busy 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 కాబట్టి పోని పోని పాపం పోని. చూడనా మా వీడియోలు చూడనా?
తప్పకుండా.
అవును చూడి.
ఎట్లా కనుక్కుంటే తమ్ముడు ఫ్యాక్షనిస్ట్ అని?
ఏంది 10 మందిని ఇట్లానే. ఆ సబ్స్క్రైబ్ వద్దు, ఆ వీడియోలు చూసేది వద్దు మన వీడియోలో. ఏంది మంద మీ ఇద్దరిని కూడా పైకి పంపిస్తాను అంటున్నాడు ఆయప్ప.
అంటాడు.
ఆటోమేటిక్గా నవ్వు వస్తాయి, నవ్వు
వద్దు వద్దు కాదు, వేరే వాళ్ళు
నవ్వికోకుంటే
వస్తాయి, నవ్వు వస్తుంది.
అమాయకులను పట్టుకోవాలనా? కట్టాడు పెడితే సరే ఎవరో పిల్లోడు వస్తున్నట్లుంది, వస్తాడు కొద్దిగా ఎనికి రా రా రా, ఎనికి రా, ఎనికి రా, చూస్తాను రా రా రా.
ఉంది దాచిపెట్టినా, దాచిపెట్టు. కట్టి తీసుకుందా?
కట్టి తీసుకో. ఇంకా అమాయకులు దొరికితే కట్టి తీసుకొని బెదిరించా మనం సబ్స్క్రైబ్ చేయించుకోవాల్సిందే ఛానల్.
నిలబెట్టు నిలబెట్టు నిలబెట్టు.
ఆపాప ఆపు, ఆగా ఆగమంటే రా రా.
ఏరా ఏ ఫోనే
ఏది ఫోన్ they, ఏది ఫోనే,
ఏనా ఏనా ఎవరికి నెంబర్ చెప్పినా ఫోన్
ఫోన్ ఫోనే
ఏది ఎట్లా కనిపిస్తున్నాం మీ కంటికి?
చేస్తాను. నెంబర్ చెప్పినా,
నేను ఏమంటే అంటే మాతో ఫోన్ లేవనుకుంటున్నావా?
నెంబర్ చెప్పినా ఫోన్ చేస్తాను.
అంత అది గానకలు చేస్తున్నావు.
ఉండు తమ్ముడు. ఏ అసలు
నా, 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 నా.
మర్యాదగా చెప్తే వినరు.
ఫోనే ఫస్ట్ తమ్మునికి ఫోనే.
ఏమో ఏం కొత్త లాక్ ఆన్ చేయి,
ఏమి లాక్
ఏనా?
ఏయ్!
లాక్తే
తీసా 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 తీసాను తీసాను తీసాను.
లాక్ ఆన్ చేయి, లాక్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి, నెట్ ఆన్ చేయి,
ఏ ఫస్ట్ నెట్ ఆన్ చేయి చేయి.
ఆన్ చేసినా,
యూట్యూబ్ది ఏమేమా మర్యాద పనికే రాకుండా జనాలకి.
తీసినా.
Balu
BALU
comedy wonder subscribe subscribe పటో.
wonders పట తీసుకో.
మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసినాము.
అవునా
నువ్వు కూడా ఏం చేస్తావంటే ఒక 15 మందికి బాలు కామెడీ యూట్యూబ్లో పోయి సబ్స్క్రైబ్ చేపి, సరేనా?
అవునా అవునా, సరేనా, అవునా,
మళ్ళీ చేయలేదనుకో కథ వేరైతుంది.
నువ్వు సబ్స్క్రైబ్ చేపి
చేపిస్తాను
చేపి
షేర్ కూడా చేయి మా వీడియోలో.
చేపిస్తాను.
లేదంటే తలకాయ పగులుతుంది, తలకాయ
లేదు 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 లేదు
పోలేవు ఈ దారిలో,
పగులుతుంది, తలకాయ పగులుతుంది.
లేదు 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 చేపిస్తాను చేపిస్తాను.
దారిలో పోలేవు.
ఈ రోడ్డు అనంతపూర్ పోతుందనా?
ముందు పోయి అడుగు. తమాషా చేస్తున్నారంతా.
అన్నా, ఈ రోడ్డు అనంతపూర్ పోతుందనా?
కర్రా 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 కర్రా
అన్నా
కర్రా. కాదు పనికి మాలోడా, ఈ రోడ్డు ఆడిపోతుందో మాకు తెలీదు.
అన్నా, అవునా,
ముందుకు పోయి అడగమన్నా, ముందుకు పోయి అడగమంటే దాని అర్థం ఏమి? వేరే వాళ్ళ పోయి అడగమని దాని అర్థం. 4 అడుగులు ముందుకు పోయి మళ్ళా మమ్మల్ని ఈ రోడ్డు అనంతపురం పోతుందా అంటే కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా?
సరేలేనా.
యాడ పోయి పోయి సాగుపో, వేరే వాళ్ళు అడుక్కోపో.
ఏంది
నాకిడ సబ్స్క్రైబర్లు తక్కువ మేము వస్తుంటే మీదేంది మీ తలనొప్పి?
మా టెన్షన్ మాది.
ఇట్లా పనికి వాళ్ళు ఉన్నారు.
మా.